అయితే మీ గురువుగారు మొత్తానికి మిమ్మల్ని పెళ్లి చూపుల్లో నేనే రాముడిని అన్నారు.
హ్మ్.
ఆ! తర్వాత ఏం జరిగింది చెప్పండి?
అంతే ఆయన చెప్పారు. నేనేమో నేను సెన్సిటివ్‌నని చెప్పాను రెండోది అంతే.
హ్మ్.
ఏవో మామూలుగా మాట్లాడుకున్నాం అంతే అయిపోయింది.
హ్మ్.
అప్పుడు అంతంతలా మాట్లాడుకోవడాలు లేవు కదా! ఏవో ఉత్తినే రెండు ప్రశ్నలు వేస్తే ఇలాగ. దైవం గురించి ఇలా చెప్పారు అని. తన పుస్తకాలు ఎక్కువ చదువుతానని ఏమేం చదివారో అవన్నీ చెప్పారు. బాగా చదివేవారు.
హ్మ్.
మా ఇంటికి వచ్చినప్పుడు కూడా ఆయన పుస్తకం చదువుకుంటూ కూర్చునేవారు. అందరితోటి కబుర్లు చెప్పి మామూలుగా లోపలికి వెళ్ళిపోయి బోల్డ్ డిసిప్లిన్ అని చెప్పుకున్నా
<chuckles> హ్మ్.
అని చెప్పుకున్నారు.
కానీ ఇన్నేళ్లలో ఆయన డిసిప్లిన్‌కి కానీ, ఆయన టైమ్ సెన్స్‌కి కానీ, లేదా ఆయన అలవాట్లకు కానీ మీకెక్కడా విసుగనిపించలా?
లేదు లేదు, అదంతా ఛాలెంజ్.
హ్మ్.
ఆయనకి అలా ఉన్నప్పుడు మనం అలా చేసి పెట్టగలగాలి. ఈ పలానా టైంకి నేను షూటింగ్కి వెళ్తానంటారు. ఆ టైంకి అలాగే నేను ఇలా ఏడు యాభైకి పూజలోంచి లేచి వస్తానంటారు. అప్పుడు వచ్చి కాఫీ తాగుతారు. కరెక్ట్గా ఆ టైంకి మనకి క్యారేజీ సిద్ధం అవ్వాలి, టిఫిన్ అవ్వాలి, అలా ఉంటుంది. ఎక్కడికైనా ప్రవచనానికి వెళ్ళేటప్పుడు కూడా తను ముందే టైం చెప్పేస్తారు, నేను ఈ టైంకి వెళ్తాను, ఈ టైంకి వస్తాను.
హ్మ్.
దానివల్ల ఇబ్బంది ఏమి ఉండదు. మనం అలాగే తయారవుతాం కదా సాంగత్యంలో.
హ్మ్. <chuckles> మీకెక్కడ ఏ విషయంలో కూడా ఆయన నుంచి ఇబ్బంది లేదు.
లేదు లేదు, అలాంటి విషయంలో బాగుంటుంది నాకు ఆ డిసిప్లిన్ అదిని.
హ్మ్. సో, మీ మీ వైపు నుంచి మీ మీద కంప్లెయింట్స్ ఏమైనా ఉన్నాయా ఆయనకి? ఇలా ఉంటున్నావు, అలా ఇలా కాదు, అలా ఉండాలి అని ఏమన్నా ఎప్పుడైనా చెప్పారా మీకు ఇన్నేళ్లలో?
అలాగే అండి.
హ్మ్.
అంత దూరం చెప్పించుకోను నేను అసలు.
<laughs>
ముందే నన్ను నేను కవర్ చేసుకుంటా. నాలో ఏదైనా ఉంటే సరిదిద్దుకుంటే ఏం పోయింది.
దిద్దుకున్నారా అలా ఏమన్నా ఇప్పటివరకు ఎప్పుడన్నా?
దిద్దుకుని ఉన్నాయి. ఎప్పుడైనా ఎలాగే చేయలేకపోతే
హ్మ్.
అలా ఉంటుంది కదా.
ఈ టైంకి ఆయన పెడితే నేను చెయ్యాలా? లేకపోతే నాకు ఒక అవసరం ఉంటే ఒక రూపాయి ఆయన్ని అడగాల, ఆయన ఇస్తేనే నేను తీసుకోవాలా, నేను ఉద్యోగం చేయాలి అని మీకు ఎప్పుడన్నా అనిపించలేదా?
అస్సలు అనిపించ అస్సలు అనిపించలేదు ఎప్పుడు.
ఇప్పుడు అడుగుతున్నారు కదా! హ్మ్.
ఎందుకంటే ఆయన అన్ని అవసరాలు చూస్తారు, ఇంకెందుకు స్వతంత్రంగా అడగమంటారు, అడుగుతాం, తీసుకుంటాం. నాకంటూ ఏం ఖర్చులు ఉండవు, తనే ముందు చెప్తూ ఉంటారు, నువ్వు ఇది కొనుక్కో అది కొనుక్కో అని తనే చెప్తూ ఉంటారు. నాకు ఆశ్చర్యంగా ఉంటుంది, మనం ఏం తాపత్రయం పడకుండా ఈయనే చెప్పేస్తారేమిటి అనేసి అలా చెప్తూ ఉంటే మా ఫ్రెండ్స్ అది కూడా అలాగే అంటారు, అంటే మేము ఒక చీర కొనాలంటే ఎంతసేపు ఆలోచించుకోవాలో అలా అంటారా గురువుగారు అంటూ ఉంటారు.
హ్మ్.
అలాంటివి ఎప్పుడు రాలేదు. నేను కూడా అత్యాశకి ఎప్పుడు పోను.
మిమ్మల్ని ఏమని పిలుస్తూ ఉంటారు?
వస్తున్నారని నేను ఎవరికో పెట్టాలనుకోవడం అది నాకు లేదు అసలు.
హ్మ్.
అన్నీ ఆయనే చూసుకుంటారు కదా, ఇంకెందుకు మనం చెప్పడం.
ఆయన ఏమని పిలుస్తూ ఉంటారు మిమ్మల్ని?
చూసుకొని మనిషి అయితే చెప్పాలి.
మిమ్మల్ని ఏమని పిలుస్తూ ఉంటారు?
శారదే.
అవునా? అంటే మీరు గురువుగారని పిలుస్తున్నారు కదా! మిమ్మల్ని ఏమని పిలుస్తారో అని.
<laughs>
హ్మ్.
బంగారం అని పొగుడుతూ ఉంటారు అప్పుడప్పుడు.
ఓహ్! <laughs> ఇప్పుడు పిల్లలిద్దరూ దూరంగా ఉంటున్నారు.
<laughs>
మీరిద్దరే.
శనివారాలు వస్తాడు చిన్నబ్బాయి, పెద్దవాడు పండగలకి అది వస్తూ ఉంటాడు.
హ్మ్. హ్మ్. ఇప్పుడేమనిపిస్తుంది? ఇంకా జీవితంలో ఏం కావాలనిపిస్తుంది?
మా వారి మాటలు వింటూ ఉండాలనిపిస్తుంది.
<laughs>
<chuckles> మా ఇంట్లో ఎక్కువగా అవే మాట్లాడుకుంటాం. మధ్యాహ్నం కూడా భోజనాల దగ్గర ఏదో శాస్త్రీయ విజ్ఞానం గురించి చెప్తున్నారనమాట ఈయన. ఆ పురాణాల్లో ఉండే శాస్త్రీయ విజ్ఞానం గురించి.
హ్మ్.
అసలు ఈవేళ పెందరాళ్ళే పన్నెండింటికి భోజనం చేసి పన్నెండున్నర కల్లా భోజనం పూర్తి చేసేద్దాం అనుకున్న వాళ్ళం ఒంటి గంటం పావు అయిపోయింది.
<chuckles>
గంటం పావు ఈ మాటలు చెప్తూ ఉంటే మర్చిపోయాం అసలు మేము షూటింగ్కి వెళ్ళాలన్న విషయం.
అయ్యో! ఇంకా నేనే ఫోను చేసి మీకు గుర్తు చేశాను సరిపోయింది.
<chuckles> అది అలాగుంటుందనమాట.
ఓకే. హ్మ్.
ఏదో ఈయన చదువుతూ ఉంటారు కదా, అందులో ఈ శాస్త్రీయ విజ్ఞానం ఉంది మన పురాణాల్లో, అవి ఎందుకు బయటికి రాలేదో నాకు అర్థం అవ్వట్లేదు అని చెప్పుకుని వచ్చారు. అది రామాయణ కాలం నాటికి రాతలేదు, ఒక వినడం ఒకటే కథని అనేసి.
హ్మ్. హ్మ్.
ఆ తర్వాత ఏమో వ్యాసుడు మహాభారతం చెప్తుంటే గణపతి రాయడం, మళ్ళీ అందులో ఏదో తా శాస్త్ర విజ్ఞానం ఉందని అవన్నీ చెప్పుకుని వచ్చారు.
హ్మ్.
వాళ్ళు ఏంటంటే ఆ పుస్తకం చదివానన్నారు.
<laughs>
వాళ్ళు చదివిన పుస్తకం ఏంటది?
ఇవాళ చదివిన ఋభుగీత.
ఋగ్వీత.
హ్మ్. మీకు చదివి వినిపిస్తూ ఉంటారా ఆయన? చదివి వినిపిస్తూ ఉంటారా? డౌట్స్ ఉంటే అడుగుతూ ఉంటారు. మీరు గూడా.
అడుగుతూ ఉంటా. తను చెప్తారు, తను చదివినవన్నీని
హ్మ్.
చెప్తూ ఉంటే ఇంట్లో మాకు ప్రవచనం అయిపోతుంది.
ఓ పుస్తకం చదవడం పూర్తయినప్పుడల్లా అన్నం పరమాన్నం ఉండాలి, అది షరతు.
<laughs>
అమ్మవారికి నైవేద్యం చెబుతాను, నాకు ఇష్టం, అందుకంటే లేదు.
ఓహో! సో, ఆయనకి ఇచ్చ ఇష్టమైన డిష్ అయితే అన్నం పరమాన్నం అన్నమాట. బియ్య పరమాన్నం. ఆహా!
అందుకని ఓ పుస్తకం పూర్తయినప్పుడల్లా శంకరాచార్యది సర్వ వేదాంత సిద్ధాంత సార సంగ్రహం పూర్తయిందయ్యా, అన్నం పరమాన్నం పెడితే అమ్మవారు ఆనందిస్తుంది, ఇష్టం అంటాను.
హ్మ్. హ్మ్. <laughs> అది మీరా? అమ్మవారా?
విశుద్ధి చక్ర నిలయ అది ఆ నామాలన్నిటి గురించి చెప్పుకుని వచ్చారు. అందులో ఎంత లోతుంది, శాస్త్ర విజ్ఞానం ఎంత ఉంది, అవన్నీ కూడాను.
హ్మ్.
ఎలాంటి కోడలు కావాలనిపిస్తుంది? ఎందుకంటే ఇద్దరు మగపిల్లలు, ఇద్దరు కోడళ్ళు వస్తారు మీకు.
మా అబ్బాయిలను మంచిగా చూసుకుంటూ ఉంటే చాలు, అంతే.
ఎలాంటి కోడలు కావాలి?
అంతే, మాకేమక్కర్లేదు.
మాకు ఇలా ఉండాలని ఏం లేదు, మా పిల్లలకి నచ్చాలి. ఆ అమ్మాయిలు కూడా మా పిల్లలు నచ్చి వాళ్ళతో కలిసిపోతే చాలు, మా పిల్లల్ని బాగా చూసుకుంటే చాలు,
అంతే.
అంతే.
ఇంకా ఆయన నుంచి ఇంకేం కోరుకుంటున్నారు మీరు, మీ గురువు గారి నుంచి?
మా వారు ఇలా ఆరోగ్యంగా హాయిగా ఇలా ప్రవచనాలు చెప్తూ, ఎందుకంటే ఆయన చెప్పాలి చెప్పాలనుకునే తపన ఆయనలో చాలా ఉంది. ఎందుకంటే ఇది కాదు జనంలోకి వెళ్ళవలసింది, ఇది ఆ పుస్తకంలో ఉన్నది ఇది అని చెప్తూ ఉంటారు నాకు.